ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత బెయిల్ మీద బయటకు వచ్చింది. ఆ షరతులతో సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది. సో ఇప్పుడు కేసీఆర్ కూడా ఇక కూతురు బెయిల్ మీద ఉంది కాబట్టి కేసీఆర్ కూడా ఇప్పుడు Telangana లో పర్యటిస్తాను, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ ఇబ్బందులు గురవుతున్నారో రైతులు, ముఖ్యంగా రైతులు ఉద్యమాలు చేస్తామని చెప్పేసి కేసీఆర్ ప్రకటించడం ప్రకటించడం జరిగింది. ఎట్లా చూస్తారు సార్?
అంటే నేను అనుకోవడం ఏంటంటే, నేను లాస్ట్ టైం బహుశా మీ ఛానల్ అనుకుంటాను, సిసోడియాకి ఎప్పుడైతే బెయిల్ ఇచ్చారో, అదే లిక్కర్ స్కామే కదా, సిసోడియాకు బెయిల్ ఇచ్చిన తర్వాత కవితకు బెయిల్ ఇవ్వడంలో ఏముంది అసలు?
అవును.
ఆయనను దాదాపు రెండేళ్ళు పెట్టారు కనుక నేను అప్పుడే అనుకుంది అంటే కవితకు బెయిల్ నార్మల్ ప్రాసెస్లోనే వస్తుందని, భారతీయ జనతా పార్టీతో లావాదేవీలం కాకుండా కూడా ఆమెకు ఆ బెయిల్ వచ్చేది. అయితే కేసీఆర్ ఇప్పుడు రాష్ట్రమంతా తిరిగి నేను పార్టీని పునరుద్ధరిస్తా అనడం ఏదైతుందో అది ఎప్పుడు సాధ్యమవుతుందంటే ఆయన అహంకారం, ఆయన ఈగో ఉంది కదా, ఆ ఈగో ముందు వదులుకోవాలి. ఆ ఈగో వదులుకొని ఈ పదేళ్ల కాలంలో చేసిన తప్పులు ఏవైతున్నాయో వాళ్ళకి తెలుసు, అవి తప్పులు ఏం చేశారు అవి ప్రజలకి చెప్పగలగాలి. మేము Telangana పునర్నిర్మాణంలో మేము కొంత పొరపాట్లు చేశాము, సరే తొందరగా ఏదో కావాలని కొన్ని ప్రాజెక్టులని మేము చేశాము, ఆ తొందరలో కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కొన్ని పొరపాట్లు జరిగాయి, లేదా Telangana లో పవర్ కావాలని కొంత డీల్లో మేము బహుశా ఎంత ఇదిగా ఉండాలో అంత లేకపోవచ్చు, విద్యారంగాన్ని మేము నిర్లక్ష్యం చేశాము అని ఏవైతే వాళ్ళు చేసినవి ఉన్నాయో, దళిత లేదా దళిత బంధు విషయంలో కానీ లేకపోతే రైతు బంధు విషయంలో మేము ఎవరికంటే వాళ్ళకి ఇచ్చాము, నిజంగా కాకుండా కొంత అనర్హులకు కూడా మేము ఇచ్చి ఉండొచ్చు. ఇవేవైతే ప్రజల్లో విస్తృతంగా ప్రచారంలో ఉన్నాయో ఆ విషయంలో ఒక రాజకీయ పార్టీగా వీళ్ళు ప్రజల యొక్క విశ్వాసాన్ని పొందడం ఎప్పుడు సాధ్యమవుతుందంటే వీళ్ళు తాము చేసిన పొరపాట్లని అర్థం చేసుకుంటున్నారు, ఈ పొరపాట్లని మళ్ళీ చేయకపోవచ్చు అనేటువంటి ఒక విశ్వాసం కలిగించగలిగితే అది ఎప్పుడు సాధ్యమవుతుంది? ఇప్పుడు ఈ జరిగిన వ్యవహారం ఏదైతుందో ఆ వ్యవహారంలో మాది కొన్ని పొరపాట్లున్నాయి కనుకనే మీరు ప్రజలే అసలు తప్పు చేశారు అని మీరు అని మమ్మల్ని ఓడించి వాళ్ళు తప్పు చేశారని అంటే ఇంకా మీరు ప్రజల దగ్గరికి ఏమని పోతారు? అసలు మీరు తప్పు చేశారు మమ్మల్ని ఓడించారనడానికి రాదు. ఈ కారణాల వల్ల మీరు మమ్మల్ని మాకు తిరిగి అధికారం ఇవ్వలేదు అనేటువంటి ఒక ఆనెస్ట్ కన్ఫెషన్ ఒక పాశ్చాత్తాపం చెప్పి పార్టీని మళ్ళీ పునరుద్ధరించి ఆ భారతీయ అని తీసేసి మేము Telangana పార్టీ, Telangana ప్రజల కొరకే సేవ చేస్తాం. అది కూడా ఇంతవరకు చేయడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. మీరు అసలు ఒక జా ఒక ఉపజాతీయ పార్టీ, ఒక ఉప ఉప ప్రాంతీయ పార్టీ, మీరు మేము దే దేశంలో జాతీయ పార్టీ అవుతామంటే మీరు Telangana ప్రజలు ఇంకా ప్రజల ఉద్యమం చేసి మీరు వచ్చినాము, Telangana ను మీరు ఉద్ధరిస్తారని మీకు అధికారం ఇస్తే మేము జాతీయ పార్టీ అవుతామంటే జాతీయ పార్టీకే వేస్తారు, మీకే ఎందుకు వేయాలి జాతీయ పార్టీ? అది సమస్య ఉంది కదా. కనుక మేము కేవలము Telangana పార్టీ, మేము Telangana కొరకే పుట్టాము, Telangana Telangana తెచ్చాము. పొరపాటున మేము ఒక జాతీయ పార్టీ అనుకున్నాం, జాతీయ పార్టీ అయితే Telangana కు ప్రయోజనం అవుతుందని మేము అనుకున్నాం. కానీ మీరు మమ్మల్ని ఏదైతే పోయిన ఎన్నికల్లో మాకు మీరు ఆ మ్యాండేట్ ఇవ్వలేదు కనుక మళ్ళీ మేము Telangana మాత్రమే Telangana పార్టీగా మారుతాం, తప్పకుండా ఈసారి పునరుద్ధరణ చేయడం అనే డిస్కోర్స్ అక్కడి నుంచి ప్రారంభమైతే Telangana ప్రజలు, ఎందుకంటే ఎలాగో కాంగ్రెస్ పార్టీ కాలంలో కొన్ని పొరపాట్లు జరుగుతాయి, భారతీయ జనతా పార్టీకి కావాల్సినంత మద్దతు లేదు, వాళ్ళు జాతీయ స్థాయిలోనే బలహీనపడుతున్నారు. కనుక ఈ కమ్యూనల్ ఏదైతే వాళ్ళ ఐడియాలజీ ఉందో హిందూ రాష్ట్రే, దక్షిణ భారతదేశంలో దానికి బేస్ లేదు. కనుక భారతీయ జనతా పార్టీకి పూర్తిగా స్వీపింగ్ వస్తుందని చెప్పడానికి లేదు Telangana లో. కనుక మీరు ఇప్పుడు ఏం చేయవచ్చు అంటే ఒక ప్రత్యామ్నాయ పార్టీ మేము కాంగ్రెస్ పార్టీ పొరపాటు తర్వాత పొరపాటు చేస్తే ప్రజలు ఒకవేళ ప్రత్యామ్నాయం కావాలంటే మేము చేసిన పొరపాటు ఒప్పుకుంటగా మీరు అవకాశం ఇస్తే ఇంతకంటే మెరుగైన పాలన ఇస్తామని అనగలిగితే Telangana ప్రజల విశ్వాసాన్ని తిరిగి పొందగలిగితే అది చాలా పెద్ద ఎఫర్ట్. కేసీఆర్ గారు గతంలో వెళ్ళినట్లుగా ఎక్కడ పడితే అక్కడ విశేషంగా జనం వచ్చి ఆయన మాట్లాడమవుతుందో అది ఇప్పుడు సాధ్యం కాదు. ఎందుకంటే ఆయన ఆయన ఆయనే కాంటెస్ట్ చేసినట్టు ఓడిపోయాడు, రేవంత్ రెడ్డి ఓడిపోయాడు, ఈయన ఓడిపోయాడు. ఒక ముఖ్యమంత్రి పదేళ్ళు ముఖ్యమంత్రి ఉండి Telangana ఉద్యమ నిర్మాణం చేశాడు, ఉద్యమం అనుకున్నవాడు ఓ చీఫ్ మినిస్టరు అంటే ఎమ్మెల్యేగా ఆయన గెలవలేకపోయాడు. కనుక దా ప్రజల్లో ఇక ఆ విశ్వాసాన్ని పొందడం కొరకని వాళ్ళు చేయవలసిన చాలా శ్రమ పడవలసి ఉంటుంది. అట్లా శ్రమ పడితే చరిత్ర మళ్ళీ ఒకసారి ఏమైనా అవకాశం ఇస్తే ఆ చరి అది అవకాశం ఎప్పుడు ఉంటేనే కాంగ్రెస్ పార్టీ విపరీతంగా పొరపాటు చేసి తప్పుడు నిర్ణయాలు కంటిన్యూస్గా తీసుకొని అటువంటి తీసినప్పుడు ప్రజలు ఇక ఈ పార్టీ సరిగా పరిపాలించలేదని ఒకవేళ అలాంటి డిసిల్యూజన్మెంటు ప్రజలు ఏదైనా వస్తే ఏదన్నా మళ్ళీ మనకు ప్రత్యామ్నాయం కావాలంటే మేము మీ దానికి ప్రత్యామ్నాయాన్ని అలగలగాలి. వాళ్ళకు హరీష్ రావు ఉన్నాడు, కొంత కేటీ రామారావు ఉన్నాడు, వీళ్ళిద్దరు బాగా మాట్లాడగలరు. వాళ్ళకు కొంత ఓబీసీ బేస్ ఉంది, పూర్తిగా వాళ్ళకే మొన్న ముప్పై తొమ్మిది సీట్లు వచ్చాయి కదా, పూర్తిగా బేస్ ఏం పోలేదు. కానీ మళ్ళీ పార్టీ పునర్జీవనం కావాలంటే ఈ భారతీయ జనతా పార్టీతో అలయన్స్ పెట్టుకోవాలన్నా, దాంట్లో కలవాలన్నా, దాంట్లో వద్దా, ఇలాంటి ఆలోచనలు మాని తాము స్వయంగా మళ్ళీ Telangana లో అది మనకు తమిళనాడులో కనిపిస్తుంది. డిఎంకే పొరపాటు చేస్తే డీకే పార్టీ వస్తుంది, డీకే పోతే డిఎంకే వస్తున్నది, లేకపోతే ఏఎండిఎంకే వస్తున్నది. అట్లా రీజనల్ పార్టీస్ను ఓడగొట్టడం సాధ్యం కాదు. అది ఎప్పుడు అంటే వీళ్ళు చేసిన పొరపాట్ల వల్ల ఓడిపోయారు. కనుక ఒక చరిత్రలో ఇంకా ఒక అవకాశం మిగిలి ఉందా అంటే నా దృష్టిలో పార్టీ నిజంగానే ఉట్టిగా పా రాజకీయాల కొరకు కాదు, నిజంగా మనం పొరపాటు చేసాం. అథారిటేరియన్ స్టైలు పనికిరాదు. ముఖ్యమంత్రి అనేవాడు ఓపెన్గా ఉండాలి, డెమోక్రటిక్గా ఉండాలి, యాక్సెసిబుల్గా ఉండాలి. ఇవి కన్విన్స్ చేయగలరా అనే దాని మీద వాళ్ళ భవిష్యత్తు ఆధారపడి.